Hello friends, welcome to our channel. Sixth class telugu సంబంధించినటువంటి పాఠాల పేరు మరియు కవుల గురించి మరియు ప్రక్రియలు అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి ఎన్నిసార్లు చదివినా గుర్తుండవు. కాబట్టి చిన్న కోడ్ రూపంలో మనము నేర్చేసుకుందాం. అందులో ఫస్ట్ లెసన్ వచ్చేసి అభినందన. మరి కవి ఎవరంటే శేషం లక్ష్మీనారాయణాచార్య. ఇది గేయ ప్రక్రియకు సంబంధించినది. ఇక్కడ ఎట్లా గుర్తుంచుకోవాలంటే లక్ష్మి అనే అమ్మాయి ఎక్కువగా గేయాలు పాడుతుండడం వలన అందరూ ఆమెను అభినందించారు. లక్ష్మి అనే అమ్మాయి ఎక్కువగా గేయాలు పాడటం వలన అందరూ అభినందిస్తున్నారు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ రెండవ లెసను స్నేహబంధం. కవి ఎవరంటే చిన్నయ సూరి. ఇది కథ అనే ప్రక్రియకు సంబంధించినది. మనకు చిన్న వయసులోనే స్నేహానికి ఎక్కువగా బంధం ఉండేది. మరి చిన్న వయసులోనే ఎక్కువగా మనము కథలు వింటాము. నెక్స్ట్ మూడవ లెసను వర్షం. కవి ఎవరంటే పల్లా దుర్గయ్య. ఇది ఖండ కావ్యం అనే ప్రక్రియకు సంబంధించినది. మరి వర్షంలో దుర్గయ్య వర్షంలో దుర్గయ్య ఏం చేశాడు అంటే మంచి కండ కలిగిన పల్లీలను అమ్మేవాడు. దుర్గయ్య అనే వ్యక్తి ఏం చేసేవాడు? వర్షంలో కండ కలిగిన అంటే మంచి కండ కలిగిన పల్లీలు అమ్ముతున్నాడు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ లేఖ, నాలుగవ లెసను లేఖ. ఇది లేఖ యాత్రా రచనకు సంబంధించిన ప్రక్రియ. నెక్స్ట్ ఐదవ లెసను శతక సుధ. మరి ఇక్కడ శతక కవులు చాలామంది ఉన్నారు. ఇది శతకం అనే ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ ఆరవ లెసను పోతన బాల్యం. కవి ఎవరంటే వానమామలై వరదాచార్యులు. ఇది కావ్యం అనే ప్రక్రియకు సంబంధించినది. పోతన ఏం చేశాడు అంటే బాల్యంలో వానలో మరియు వరదలో కావ్యతోటి ఆడుకుంటూ ఉండేవాడు. పోతన మరి తన బాల్యంలో వానలో వరదలో కావ్యతోటి ఆడుకునేవాడు. వర్ష వానలో వరదలు వచ్చినా కూడా కావ్యతోటి పోతన బాల్యంలో ఆడుకునేవాడు. నెక్స్ట్ ఏడవ లెసన్ ఉడత సాయం. కవి ఎవరంటే గోన బుద్ధారెడ్డి. ఇది ద్విపద ప్రక్రియకు సంబంధించినది. ఉడత ఉడత బుద్ధిగా ఉడత బుద్ధిగా ద్వి అంటే రెండు సార్లు సహాయం చేసింది. ఉడత బుద్ధిగా ద్వి అంటే రెండు సార్లు సహాయం చేసింది అని ఎట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఎనిమిదవ లెసన్ చెరువు. ఇది స్వాగతం అనే ప్రక్రియకు చెందినది. మరి చెరువులో ఎవరైనా సూసైడ్ చేసుకోవాలన్న వారికి ఇది చెరువు అనేది స్వాగతిస్తూ ఉంటుంది.
నాలో చెరువులో ఎవరు దుంకినా కూడా వారిని నేను స్వాగతిస్తాను, కాబట్టి స్వాగతం. నెక్స్ట్ తొమ్మిదవ లెసను చీమల బారు. చీమల బారు కవి ఎవరంటే పొట్లపల్లి రామారావు. ఇది వచన కవితకు సంబంధించినది. మరి చీమలు అన్నీ కలిసి బారుకు వెళ్తున్నాయి. ఎందుకు? పొట్ట నింపుకోవడానికి. పొట్ట నింపుకోవడానికి బారు బారుకు వెళ్తున్నాయి. మరి బారుకు వెళ్ళిన తర్వాత పొట్ట నిండిన తర్వాత మంచి మంచి వచనాలు మరియు కవితలు వస్తాయి. బారుకు వెళ్ళిన తర్వాతనే మనకు కవి వచనాలు మరియు కవితలు ఎక్కువగా మంచి మంచి కవితలు మనము రాస్తామని అట్లా గుర్తించుకోండి. చీమల బారు పొట్లపల్లి రామారావు వచన కవిత అనే ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ పదవ లెసను బాలనాగమ్మ. ఇది జానపద కథకు సంబంధించినది, మనకు తెలిసే ఉంటుంది. నెక్స్ట్ పల్లెటూరి పిల్లగాడ, కవి ఎవరంటే సుద్దాల హనుమంతు. మరి ఇది పాట ప్రక్రియకు సంబంధించినది. పల్లెటూరి పిల్లగాడ పశువులగాసే మోనగాడ అనేది ఒక పాట ప్రక్రియకు సంబంధించినది, మనకు ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ ట్వెల్త్ లెసన్, చివరి లెసన్ కాపాడుకుందాం. ఇది సంభాషణ అనే ప్రక్రియకు చెందినది. కాపాడుకుందాం కాపాడుకుందాం అని ఎవరితోటి అంటుంటారు? ఇతరులతోటి సంభాషిస్తారు కాబట్టి ఇది సంభాషణ అనే ప్రక్రియకు చెందినది. ఇట్లా సింపుల్ వేలో మనము గుర్తించుకోవాలి. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. లక్ష్మి అనే అమ్మాయి గేయాలు ఎక్కువగా పాడడం వలన అందరూ అభినందించారు. చిన్న వయసులోనే స్నేహానికి బంధం ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పుడే కథలు బాగా మనము వింటాము. వర్షంలో దుర్గయ్య మంచి కండ కలిగిన పల్లీలను అమ్ముతున్నాడు. లేఖ అనేది యాత్రా రచన. పోతన మరి బాల్యంలో వానొచ్చిన వరదొచ్చిన కావ్యతోటి ఆడుకుంటూ ఉండేవాడు. ఉడత బుద్ధిగా రెండుసార్లు సహాయం చేసింది లేదంటే చేస్తుంది. చెరువు ఎవరు సూసైడ్ చేసుకున్న వారిని అందరినీ స్వాగతిస్తుంది. చీమలు బారుకు వెళ్ళి పొట్ట నింపుకుంటాయి. పొట్ట నింపుకొని వచనాలు మరియు కవితలు ఎక్కువగా రాస్తాయి. బాలనాగమ్మ ఇది జానపద కథ. పల్లెటూరి పిల్లగాడ అనేది ఒక ఇది ఒక పాట. కాపాడుకుందామని ఇతరులతో సంభాషణ చేస్తారు కాబట్టి ఇది సంభాషణ అనే ప్రక్రియకు సంబంధించినది. ఇది ఆరవ తరగతికి సంబంధించినటువంటి కవి పరిచయాలు మరియు ప్రక్రియలు. సెవెంత్ క్లాస్ తెలుగుకు సంబంధించినటువంటి పాఠ్యభాగ వివరాలు మరియు ప్రక్రియలు సింపుల్గా నేర్చేసుకుందాం. అందులో ఫస్ట్ లెసను చదువు. మరి చదువు చదువు పాఠ్యభాగ రచయిత కొరవి గోపరాజు.
ఇది ప్రక్రియ వచ్చేసి కథా కావ్యం. కథలను కావ్యాలను కొరవి దయ్యంలాగా చదవాలి, అప్పుడే మనకు అర్థమవుతాయి. కథలను మరియు కావ్యాలను కొరవి దయ్యంలాగా చదివితేనే మనకు బాగా అర్థమవుతాయి. నాయనమ్మ రెండవ లెసన్. ఇది కథానిక అనే ప్రక్రియకు సంబంధించినది. మన నాయనమ్మ కథలు బాగా చెప్పేది. చిన్న ఉన్నప్పుడు మన నాయనమ్మ కథలు బాగా చెప్తూ ఉండేది. శతక సుధ, ఇక్కడ శతక కవులు, ఇది శతకం అనే ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ ఫోర్త్ లెసన్ అమ్మ జ్ఞాపకాలు. రచయిత ఎవరంటే టి కృష్ణమూర్తి యాదవ్. ఇది వచన కవితకు సంబంధించిన ప్రక్రియ. కృష్ణమూర్తి యాదవ్ ఈయన వాళ్ళ అమ్మ కోసం, వాళ్ళ అమ్మ జ్ఞాపకంగా ఎక్కువగా కవితలు రాసేవాడు. వచన కవితలు రాసేవాడు. వచన కవితలు ఎక్కువగా రాసేవాడు వాళ్ళ అమ్మ కోసం. నెక్స్ట్ పల్లె అందాలు, రచయిత ఆచి వెంకటాచార్యులు. ఇది కావ్యం అనే ప్రక్రియకు సంబంధించినది. మరి వెంకట్ మరియు కావ్య వీళ్ళిద్దరూ పల్లెల్లో ఉండే అందాలను వీక్షిస్తున్నారు. వెంకట్ మరియు కావ్య ఇద్దరు కలిసి పల్లెల్లో ఉండే అందాలను వీక్షిస్తున్నారు. నెక్స్ట్ లెసన్ ప్రేరణ, అబ్దుల్ కలాం. ఈయన అబ్దుల్ కలాం యొక్క ఆత్మకథనే ఇందులో పొందుపరచడం జరిగింది కాబట్టి ఇది గుర్తుంటుంది మనకు. అబ్దుల్ కలాం మంచి ప్రేరణకైన ప్రేరణ గల వ్యక్తి కాబట్టి ప్రేరణ ఆయన యొక్క ఆత్మకథనే ఈ లెసన్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ శిల్పి, రచయిత గుర్రం జాషువా. ఇది ఖండకావ్యం. మరి శిల్పి ఏం చేసిండంటే, శిల్పి కామన్గా బొమ్మలు చెక్కుతాడు. ఏ బొమ్మను చెక్కాడంటే గుర్రం బొమ్మను చెక్కాడు. అది గుర్రం ఎలా ఉందంటే మంచి కండ కలిగిన గుర్రం, కండ కలిగిన గుర్రాన్ని శిల్పి చెక్కడం జరిగింది. నెక్స్ట్ దేవులపల్లి అనే గ్రామంలోని వేడుకలు జరిగేటప్పుడు, అంటే వేడుకలు, క్రీడా వినోదాలు, జాతరలు జాతర జరిగేటప్పుడు అక్కడ గుడి దగ్గర రేడియో ప్రసంగాలలో పాటలు పెడతారు. దేవులపల్లి అనే గ్రామంలో వేడుకలు మరియు క్రీడా వినోదాలు జరిగేటప్పుడు రేడియోలలో ప్రసంగాలు చెప్తారు. అందరు కామన్గా జాతరలో మైకులలో ప్రసంగాలు చెప్తే వీళ్ళు రేడియోలలో ప్రసంగాలు చెప్తారు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఏ కులం, రచయిత చెరబండరాజు. ఇది గేయ ప్రక్రియకు సంబంధించినది. నీది ఏ కులమని గేయం పాడినందుకు, నీది ఏ కులమని గేయం పాడినందుకు మరి బండ తీసుకొని కొట్టాడు అని గుర్తుంచుకోండి. నీది ఏ కులమని వానిపైన గేయాలు పాడినందుకు బండ తీసుకుని కొట్టాడు. నెక్స్ట్ సీత ఇష్టాలు పదవ లెసన్ బుర్ర కథ అనే ప్రక్రియకు సంబంధించినది. సీతకు ఇష్టమైన కథలన్నీ చెప్పి మనకు బుర్ర తింటది అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ స్త్రీలు పొంగిన జీవగడ్డ, రచయిత రాయప్రోలు సుబ్బారావు. ఇది గేయం అనే ప్రక్రియకు సంబంధించినది. రాయప్లో రాయప్రోలు అనే గ్రామంలో సిరులు ఎక్కువగా గేయాలు పాడుకుంటారు. పంట పొలాల్లో పనిచేసేటప్పుడు రాయప్రోలు అనే గ్రామంలో స్త్రీలు ఎక్కువగా గేయాలు పాడుకుంటారు. నెక్స్ట్ రాణి శంకరమ్మ, ఇది గేయ కథకు సంబంధించినది. ఈ రాణి శంకరమ్మ యొక్క కథనే ఒక గేయ రూపంలో పాడుకుంటూ ఉంటారు. ఇవి సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి కవి పరిచయాలు. ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని పాఠాలు మరియు కవి పరిచయాలు, మరి ఆ పాఠం ఏ ప్రక్రియకు చెందినదో దీన్ని కూడా సింపుల్గా నేర్చేసుకుందాం. అందులో ఫస్ట్ లెసన్ వచ్చేసి త్యాగనిరతి. త్యాగనిరతి కవి ఎవరంటే నన్నయ్య. ఇది ఏ ప్రక్రియకు సంబంధించినదంటే ఇది ఇతిహాసం. ఇతిహాసం అనగా ఇట్లా జరిగింది అని అర్థము, ఇట్లా జరిగింది. ఇక్కడ త్యాగనిరతి, మరి మన కోసం నాన్న ప్రతీది త్యాగం చేస్తాడు, నాన్న ప్రతిదీ త్యాగం చేస్తాడు కాబట్టి ఇట్లా జరగకూడదు అని ప్రతిదీ నాన్న మన కోసము త్యాగ త్యాగం చేస్తాడు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ సముద్ర ప్రయాణం, కవి ఎవరంటే ముద్దు రామకృష్ణయ్య. ఇది యాత్రా రచన అనే ప్రక్రియకు చెందినది. ఈయన ముద్దు రామకృష్ణ ఏం చేసిండంటే ముద్దుగా ముద్దుగా సముద్ర ప్రయాణం చేశాడు. ముద్దుగా సముద్ర ప్రయాణం చేసేటప్పుడు ఆయనకు బోరు కొట్టేది. బోరు కొట్టినప్పుడు ఆయన యాత్రా రచన చేశాడు. యాత్రా రచన అంటే సముద్ర ప్రయాణం చేసేటప్పుడు ఆయన చూసినవన్నీ, ఆయన యాత్రలో జరిగినవన్నీ ఒక రచన రూపంలో చేసుకున్నాడు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ బండారి బసవన్న. బండారి బసవన్న కవి ఎవరంటే పాల్కూరికి సోమనాథుడు. సాధారణంగా బసవన్నకు బసవన్నకు పాలు పిండాడు. బసవన్నకు పాలు పిండాడు. ఎన్ని? ద్వి రెండు లీటర్లు పాలు పిండాడు బసవన్నకు. పాల్కూరికి పాలు అంటే పాల్కూరికి సోమనాథ్, ద్వి అంటే ద్విపద. బండారి బసవన్నకు పాల్కూరికి సోమనాథుడు పాలు పిండాడు, రెండు లీటర్లు పాలు పిండాడు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ లెసన్ అసామాన్యులు. అసామాన్యులు ఇది ఏ ప్రక్రియకు చెందినదంటే వ్యాసం అనే ప్రక్రియకు చెందినది. సాధారణంగా సామాన్యులు ఏదో చిన్న క్వశ్చన్స్ రాస్తారు, కానీ ఈయన అసామాన్యుడు కాబట్టి పెద్ద క్వశ్చన్కి ఆన్సర్ కాబట్టి అసామాన్యులే మనకు వ్యాసాలు ఎక్కువగా రాస్తారు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ శతకసుధ అంటే శతక కవులు. ఇది శతకం అనే ప్రక్రియకు సంబంధించినది.
నెక్స్ట్ తెలుగు జానపద గేయాలు. తెలుగు జానపద గేయాలు కవి ఎవరంటే ఆచార్య బిరుదు రామరాజు. ఆచార్య బిరుదు రామరాజు. మరి ఇది వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించినది. ఈయన ఆచార్య ఏం చేసినంటే ఆయనకు బిరుదు కోసము పెద్ద పెద్ద వ్యాసాలు రాసేవాడు. దేనిపైన? తెలుగు జానపద గేయాలపైన ఈయన పెద్ద పెద్ద వ్యాసాలు రాయడం జరిగింది. ఆయనకి ఈయనకు బిరుదు అనే పేరు రావడం జరిగింది. తెలుగు జానపద గేయాలపైన ఆచార్య బిరుదురాజు రామరాజు ఏం చేశారంటే పెద్ద పెద్ద వ్యాసాలు రాయడం వలన ఈయనకు బిరుదు అనే నామకరణం చేశారు. నెక్స్ట్ మంజీరా. మంజీరా లెసన్ యొక్క రచయిత ఎవరంటే వేముగంటి నరసింహాచార్యులు. మంజీరా వేముగంటి. ఇది గేయ ప్రక్రియకు సంబంధించినది. ఇక్కడ చూడండి, ఇది ఎట్లా గుర్తుంచుకోవాలంటే మంజీరా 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 నదికి వెళ్ళినప్పుడు వేము వేము అంటే మేము అని గుర్తుంచుకునే మేము గేయం పాడాము మంజీరా నదిపై, మంజీరా నదిపై మేము వేము అంటే మేము గేయం పాడాము అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ చిన్నప్పుడే ఈ పాఠ్యభాగ రచయిత ఎవరంటే వట్టి కోటాల్వారు స్వామి. చిన్నప్పుడే మనము మట్టితోటి కోటలు కట్టుకునే వాళ్ళము. చిన్నప్పుడే మట్టితో మనము కోటలు కట్టుకునే వాళ్ళము. చిన్నప్పుడే మనము కథానిక అంటే కథలు ఎక్కువగా వినేవాళ్ళము. చిన్నప్పుడే మట్టి కోటలు కట్టుకొని ఆ మట్టి కోటల గురించి ఎక్కువగా కథలు చెప్పుకునే వాళ్ళము. లేదంటే చిన్నప్పుడే మనము ఎక్కువగా కథలు వింటుంటిమి అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ లెసను అమరులు. అమరులు అంటే మరణం లేని వారు. ఈయన రచయిత ఎవరంటే ఆచార్య కె రుక్మదీన్. ఆచార్య కె రుక్మదీన్. మరియు ఇది వచన కవితకు సంబంధించినది. మరియు ఎవరైతే ఎక్కువ రోజులు బతికి ఉంటారో అంటే చనిపోకుండా ఎక్కువ రోజులు ఉంటారో వారిపైన ఈ రుక్మదీన్ అనే వ్యక్తి ఎక్కువగా కవితలు రాసేవాడు. అంటే వచన కవితలు ఎక్కువగా రాసేవాడు. ఎవరైతే ఎక్కువ రోజులు బతికుంటారో వాళ్ళపైన వచన కవితలు రాసేవాడు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ లెసను సింగరేణి. ఇది సింగరేణి వ్యాసం అనే ప్రక్రియకు చెందినది. సాధారణంగా సింగరేణి బొగ్గు గనుల్లో బొగ్గు ఎంత తవ్వినా కూడా మనకు బొగ్గు లభిస్తుంది. అదేవిధంగా ఈ వ్యాసాలు ఎంత చదివినా కూడా మనకు వస్తూనే ఉంటాయి, అయిపోదు. అట్లా సింగరేణి వ్యాసం తవ్వుతున్న కొద్దీ దొరుకుతుంది. ఇక్కడ చదివే కొద్దీ ఇంకా వ్యాసం అనేది పూర్తి కాదు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ కాపు బిడ్డ. కాపు బిడ్డ, ఇక్కడ కాపు ఉంది కాబట్టి ఇక్కడ రెడ్డి, కాపు రెడ్డి. సాధారణంగా కాపులని రెడ్డిస్ అంటారు కాబట్టి అట్లా ఇది కాపు అంటే కావ్యం, కాపు కావ్యం, కాపు కావ్యం అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మాట్లాడే నాగలి, చివరి లెసన్ మాట్లాడే నాగలి. ఇది పొన్కున్నం వర్కై, అనువాదము ఎన్ గోపాలరావు.
ఇది అనువాద కథ. దీని మాట్లాడే నాగలి, ఇది మాట్లాడే నాగలి కాబట్టి దీన్ని చూసినట్టుగా మనకు అర్థమవుతుంది ఇది ఒక అనువాద కథ అని. ఇవి ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి పాఠ్యభాగ వివరాలు మరియు కవి పరిచయాలు మరియు ప్రక్రియలు. నైన్త్ క్లాస్ తెలుగుకు సంబంధించినటువంటి ఇక్కడ లెసన్స్ మరియు కవి రచయితలు మరియు ప్రక్రియలు ఉన్నాయి. అవి సింపుల్ వేలో నేర్చేసుకుందాం. అందులో ఫస్ట్ లెసను ధర్మాగ్నులు. కవి ఎవరంటే చేమకూర వెంకట కవి. ఇది ప్రబంధం అనే ప్రక్రియకు సంబంధించినది. ధర్మంగా ఎవరైతే చేమకూర చేమగడ్డ కూర ఎవరైతే ధర్మంగా ప్రథమంగా అడుగుతారో వాళ్ళకి బంధం ఎక్కువగా ఉంటుంది. ధర్మంగా ఎవరైతే చేమకూర అడుగుతారో వారికి బంధం ఎక్కువగా ఉంటుంది. రెండవ లెసను నేనెరిగిన బూర్గుల. ఈయన హైదరాబాద్ సంస్థానానికి మొదటి ముఖ్యమంత్రి. హైదరాబాద్ రాష్ట్రానికి పివి నరసింహారావు గారు ఈయన పైన అభిమానంతో ఒక వ్యాసం రాయడం జరిగింది. కాబట్టి ఇది అభినందన వ్యాసం అనే ప్రక్రియకు చెందినది, నేనెరిగిన బూర్గుల. నెక్స్ట్ మూడవ లెసను వలస కూలి. వలస కూలి. మనము కూలి వెళ్ళినప్పుడు మనము కూలి వెళ్ళినప్పుడు మురుకులు మనము కూలి వెళ్ళినప్పుడు మురుకులు తీస్ తీసుకెళ్తాము. వలస వెళ్ళేటప్పుడు అంటే కూలికి వలస వెళ్ళేటప్పుడు మన బ్యాగులో మురుకులు తీసుకొని పోతాం. మురుకులు, ముకురాలు అంటే మురుకులు తీసుకొని వెళ్తాము. అక్కడ కూలి వెళ్ళినప్పుడు మరి గేయాలు కూడా పాడుకుంటారు. పనిచేసే క్రమంలో గేయాలు కూడా పాడుకుంటారు. వలస కూలి ముక్కురాల రామిరెడ్డి. ఇది గేయం అనే ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ లెసన్ రంగాచార్యతో ముఖాముఖి. ఇక్కడ ముఖాముఖి అనేసరికి మనము ఇంటర్వ్యూలో ముఖాముఖిగానే అడుగుతుంటాం కాబట్టి గుర్తుంటుంది. నెక్స్ట్ శతక మధురిమ. ఇది శతక కవులు. ఈ శతకం అనే ప్రక్రియకు సంబంధించినది. నెక్స్ట్ లెసన్ దీక్షకు సిద్ధం కండి. దీక్షకు సిద్ధం కండి. కరపత్రం. ఇది కరపత్రం అనే ప్రక్రియకు చెందినది. కరపత్రం అంటే పాంప్లెట్స్. మనము పాంప్లెట్స్ పంచి దీక్షకు సిద్ధం కండి అని చెప్తాము. ఇక్కడ నెక్స్ట్ లెసను చెలిమి. చెలిమి పాఠ్యభాగ రచయిత పొన్నగంటి తెలంగాణ. ఇది అచ్చ తెలుగు కావ్యం అనే ప్రక్రియకు చెందినది. విదేశాలలో మన తెలుగు వాళ్ళందరూ తెలంగాణ అంటే తెలంగాణ తెలుగు వాళ్ళు వీళ్ళందరూ కలిసి స్నేహం చేస్తూ ఉంటారు. వేరే విదేశాలకు వెళ్ళినప్పుడు మన తెలుగువారు తెలుగువారు స్నేహం చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ లెసన్ ఉద్యమ స్ఫూర్తి. పాఠ్యభాగ రచయిత సంగెం లక్ష్మీబాయి. ఇది ఆత్మకథ అనే ప్రక్రియకు సంబంధించినది. సంగెం లక్ష్మీబాయి ఒక ఉద్యమకారి కాబట్టి ఈ పాఠంలో ఆయన ఆమె గురించి ఆమె యొక్క ఆత్మకథనే ఈ పాఠంలో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ లెసను కోరస్, పాఠ్యభాగ రచయిత సలంద్ర లక్ష్మీనారాయణ. మరి ఇది వచన కవిత అనే ప్రక్రియకు సంబంధించినది. కవితలు రాసేటప్పుడు అంటే కవితలు చదివేటప్పుడు సైలెంట్గా, సలంద్ర అంటే సైలెంట్గా కోరస్ ఇస్తూ ఉంటాము. వెనకాల నుంచి మనము సైలెంట్గా కోరస్ ఇస్తూ ఉంటాము. కవిత అంటే వచన కవిత అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వాగ్భూషణం. ఇది వాగ్భూషణం రచయిత ఇరివెంటి కృష్ణమూర్తి. ఇరివెంటి కృష్ణమూర్తి. ఇది వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించినది. వాగ్భూషణం అంటే మా మంచి వాక్చాతుర్యం కల కలిగినది అని అర్థము. మరి ఇంటి ఇంటిలో మనం మంచిగా కరెక్ట్గా మాట్లాడితేనే బయట కూడా మనము వ్యాసాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. వాగ్భూషణం ఇరివెంటి కృష్ణమూర్తి వ్యాసం. నెక్స్ట్ వాయసం మామిండ్ల రామగౌడ్, ఆధునిక పద్యం అనే ప్రక్రియకు సంబంధించినది. ఇక్కడ ఆధునిక అంటే ఓల్డ్ చెట్లు ఉంటాయి కదా, ఆధునిక మామిడి చెట్లను మనము ఎక్కినప్పుడు మనకు వాయసం అంటే ఆయాసం వస్తుందని గుర్తుంచుకోండి. పెద్ద పెద్ద మామిడి చెట్లను, పెద్ద పెద్ద ఆధునికమైన మామిడి చెట్లను ఎక్కినప్పుడు మనకు ఆయాసం కలుగుతుందని అట్లా గుర్తుంచుకోండి. వాయసం మామిండ్ల రామగౌడ్, ఇది ఆధునిక పద్యం అనే ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ లెసన్ తీయని పలకరింపు. తీయని పలకరింపు కవి ఇల్లందుల సరస్వతి దేవి. ఇది కథానిక అనే ప్రక్రియకు చెందినది. మరి ఇల్లు, ఇల్లందుల అంటే ఇంట్లో తీయగా పలకరిస్తారు, ఇంట్లో ఉండేవాళ్ళు తీయగా పలకరిస్తారు మరియు కథలు కూడా చెప్తుంటారు. ఇంట్లో ఉండేవాళ్ళు తీయగా పలకరించుకుంటారు మరియు కథలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఈ రివిజన్ చేసుకుందాం. ధర్మ అగ్నులు ఎవరైతే ధర్మంగా చేమకూర ప్రథమంగా అడుగుతారో వాళ్ళకి బంధం ఎక్కువగా ఉంటుంది. నేను ఎరిగిన బూర్గల పివి నరసింహారావు ఈయన పైన ప్రేమతోటి అభినందన వ్యాసం రాయడం జరిగింది. వలస కూలి, వలస వెళ్ళినప్పుడు మురుకులు తీసుకొని బ్యాగులో వేసుకొని వెళ్తాము, అక్కడ గేయాలు పాడతారు కూలి వెళ్ళిన దగ్గర. రంగాచార్యతో ముఖాముఖి, ముఖాముఖి అంటే ఇంటర్వ్యూ. శతకం మధురిమ శతకవులు శతకం. దీక్షకు సిద్ధం కండి, మరి కరపత్రాలు పాంప్లెట్లు ఇచ్చి మరి దీక్షకు సిద్ధం కండయ్యా అని వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. స్నేహం, చెలిమి అంటే స్నేహం, మన తెలుగు వాళ్ళు స్నేహం చేసుకుంటూ ఉంటారు. సంగెం లక్ష్మీబాయి ఒక ఉద్యమకారి కాబట్టి ఆమె ఆత్మకథనే పాఠంలో పొందుపరచడం జరిగింది. వచన కవిత, మనము ఎప్పుడైతే కవితలు చదువుతుంటామో సైలెంట్గా, సలంద్ర అంటే సైలెంట్గా వెనకాల నుంచి కోరస్ ఇస్తుంటారు. వాగ్భూషణం, వాగ్భూషణం అంటే మంచి మాటా చాతుర్యం. మరి ఇంటిలో ఇరివెంటి అంటే ఇంటిలో బాగా మాట్లాడితే బయట కూడా వ్యాసాలు మంచిగా ఇస్తాము.
నెక్స్ట్ ఆధునికమైన మామిడి చెట్లను ఎక్కితే మనకు ఆయాసం వస్తుంది. మరి ఇంట్లో వాళ్ళందరము మనం తీవిగా పలకరిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు కూడా మనకు కథలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇవి నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి కవులు మరియు ప్రక్రియలు. Tenth class తెలుగు కవి పరిచయాలు మరియు ప్రక్రియలు ఈజీ వేలో నేర్చేసుకుందాం. ఫస్ట్ లెసను దానశీలము. కవి ఎవరంటే బమ్మెర పోతన. ఇది పురాణం అనే ప్రక్రియకు చెందినది. దానశీలము అనే పాఠము పురాణం అనే ప్రక్రియకు చెందినది. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే పోతన పురాణంలో అంటే పురాణ కాలంలో పోతన ఎక్కువగా దానాలు చేసేవాడు, ఎక్కువగా దానాలు చేసేవాడు. ఇక్కడ రెండవ లెసను ఎవరి భాష వాళ్ళకు వినసొంపు. మరి కవి ఎవరంటే సామల సదాశివ. ఇది భాష వ్యాసానికి చెందిన ప్రక్రియ. ఇక్కడ ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అంటే ఇక్కడ సామల సదాశివ అంటే పాముల అని గుర్తుంచుకోండి. పాములకు కూడా ఒక రకమైన భాష వినసొంపుగా ఉంటుంది కాబట్టి భాష వ్యాసం అనే ప్రక్రియకు చెందింది అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీర తెలంగాణ. కవి ఎవరంటే దాశరథి కృష్ణమాచార్యులు. ఇది ఆధునిక పద్యానికి సంబంధించిన ప్రక్రియ. వీర తెలంగాణ, ఈ తెలంగాణ అనేది ఎప్పటి నుంచో మనకు కొట్లాడుతున్నారు కాబట్టి ఆధునిక కాలం నుంచే మనకు తెలంగాణ ఉద్యమాలు జరుగుతున్నాయి కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. కొత్త బాట పాకాల యశోదారెడ్డి. ఇది కథానిక అనే ప్రక్రియకు చెందినది. మరి యశోదారెడ్డి ఏం చేసిందంటే యశోద యశోదారెడ్డి పాకం వాట పశువుల పాకానికి కొత్త బాట కావాలని కథానికలు చెప్పి అంటే కథలు చెప్పి వాళ్ళ పాకకు పశువుల పాకకు కొత్త బాటను వేయించుకుంది, కొత్త బాటను ఏర్పాటు చేసుకుంది. పాకాల యశోదారెడ్డి కొత్త బాట. ఇది కథానిక. ఎన్నెన్నో కథలు చెప్పి వాళ్ళ పాకం అంటే పశువుల పాకకి కొత్త బాటను వేసుకోవడం జరిగింది. నెక్స్ట్ నగర గీతం. నగర గీతం అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్ ఏం చేసిండంటే అలిగి నగరానికి వెళ్ళిపోయాడు. నగరానికి వెళ్ళి అక్కడ కవితలు రాసుకుంటూ ఉండేవాడు. అలి అలిశెట్టి ప్రభాకర్ అలిగి వెళ్ళిపోయి నగరానికి వెళ్ళి అక్కడ వచన కవితలు రాసుకుంటూ ఉండేవాడు. నెక్స్ట్ భాగ్యోదయం. ఇది కృష్ణస్వామి ముదిరాజ్. ఇది జీవిత చరిత్రకు సంబంధించిన ప్రక్రియ. భాగ్యోదయం, భాగ్య భాగ్య అనే అమ్మాయి ఉదయాన్నే ఉదయాన్నే లేచి కృష్ణస్వామికి రోజు మొక్కడం వలన ఆమె జీవిత చరిత్రనే మారిపోయింది. భాగ్యోదయం, భాగ్య ఉదయాన్నే లేచి కృష్ణస్వామికి రోజు పూజ చేస్తూ ఉండడం వలన ఆమె జీవిత చరిత్రనే మారిపోయింది. నెక్స్ట్ శతక మధురిమ, శతక కవులు. ఇది శతకం అనే ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ లక్ష్య సిద్ధి. మనం ఎప్పుడైతే మన లక్ష్యాన్ని సిద్ధిస్తామో అప్పుడే మన పేరు సంపాదకీయంలో వ్యాసాలు వ్యాసాలుగా రాసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే మన గోల్ని, మన లక్ష్యాన్ని సిద్ధిస్తామో అప్పుడు సంపాదకీయంలో మన గురించి వ్యాసాలు రాసుకుంటారు. సంపాదకీయ వ్యాసం అంటే లక్ష్యసిద్ధి అనే పాఠం సంపాదకీయ వ్యాసం అనే ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ జీవన భాష్యం. కవి ఎవరంటే సి నారాయణ రెడ్డి, సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఇది గజల్ అనే ప్రక్రియకు చెందినది, గజల్. మరి నారాయణ రెడ్డి ఏం చేసిందంటే గజ్జలు కట్టుకొని తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ గోల్కొండ పట్టణం ఏదండి, గోల్కొండ పట్టణం. కవి ఎవరంటే రచయిత ఆదిరాజు వీరభద్రరావు. మరి ఇది చారిత్రక వ్యాసానికి చెందిన ప్రక్రియ. మరి మనం గోల్కొండ పట్టణానికి ఎప్పుడు వెళ్తామంటే ఆదివారం రోజున మాత్రమే వెళ్తాము. మనకు సెలవు ఉన్న రోజే గోల్కొండ పట్టణానికి వెళ్తాము. ఇది ఒక చారిత్రక కట్టడం కాబట్టి చారిత్రక వ్యాసం, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ భిక్ష. కవి ఎవరంటే శ్రీనాథుడు. ఇది కావ్యం అనే ప్రక్రియకు చెందినది. మరి శ్రీనాథుడు కావ్య ఇద్దరు కలిసి భిక్ష చేసుకునేవారు. శ్రీనాథుడు మరియు కావ్య వీళ్ళిద్దరు కలిసి భిక్ష చేసుకునేవారు. భిక్ష అంటే భిక్ష పాఠము, శ్రీనాథుడు కవి, ఇది కావ్యము అనే ప్రక్రియ. నెక్స్ట్ భూమిక. కవి ఎవరంటే గూడూరు సీతారాం. ఇది పీఠిక అనే ప్రక్రియకు చెందినది. ఇక్కడ సీత మరియు రాముడు రామాయణంలో ఒక భూమిక లాంటి వారు, ఒక పీఠిక లాంటి వారు కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. ఒకసారి మళ్ళీ చూడండి. బమ్మెర పోతన పురాణం కాలంలో దానాలు ఎక్కువగా చేసేవాడు. పాములకు కూడా ఒక భాష వినసొంపుగా ఉంటుంది కాబట్టి భాష వ్యాసం. నెక్స్ట్ ఆధునిక కాలం నుంచే వీర తెలంగాణ కావాలని కొట్లాడుతుంటారు కాబట్టి దాశరథి కృష్ణమాచార్యులు కూడా అందులో ఒక పాత్ర. నెక్స్ట్ పాకాల యశోదారెడ్డి. యశోదారెడ్డి ఏం చేసిందంటే వాళ్ళ పాకకు, పశువుల పాకకి ఒక కొత్త బాటను వేయించుకోవడానికి కథలు చెప్పింది. అడ్డమైన కథలు చెప్పి వాళ్ళ పాకకి కొత్త బాట వేసుకుంది. నెక్స్ట్ అలిశెట్టి ప్రభాకర్ అలిగి నగరానికి వెళ్ళిపోయి కవితలు రాసుకుంటూ ఉండేవాడు. మరి భాగ్య ఉదయాన్నే లేచి కృష్ణస్వామికి పూజ చేయడం వలన తన జీవిత చరిత్రనే మారిపోయింది. నెక్స్ట్ లక్ష్య సిద్ధి. మనం ఎప్పుడైతే లక్ష్యాన్ని సిద్ధిస్తామో అప్పుడే మన గురించి సంపాదకీయంలో వ్యాసాలు వ్యాసాలుగా రాసుకుంటారు. మరి సింగిరెడ్డి నారాయణ రెడ్డి గజ్జలు కట్టుకుని తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. ఆదివారం రోజునే మనము గోల్కొండ పట్టణానికి అంటే గోల్కొండకు చూడ్డానికి వెళ్తాము కాబట్టి అదొక చారిత్రక కట్టడము. నెక్స్ట్ శ్రీనాథుడు మరియు కావ్య ఇద్దరు కలిసి భిక్ష భిక్షాటన చేసేవారు. నెక్స్ట్ రామాయణంలో సీతారాముడు ఒక పీఠిక మరియు భూమిక లాంటి వారు కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. ఇవి టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి కవి పరిచయాలు, కవి రచయిత మరియు ప్రక్రియలు.